నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer అండ్ numerologist thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. thanushka గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
thanushka గారు, మీ క్లయింట్ ఇంకొకరు <laughs> తమ ఎక్స్పీరియన్స్ ని షేర్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే.
మాట్లాడదాం.
ఓకే అమ్మా.
రైట్. ఉషా గారు, ఉషా గారు నమస్తే అండి.
ఆ! నమస్తే అండి.
నేను పద్మిని మాట్లాడుతున్నాను.
ఆ! చెప్పండి.
అమ్మ, మీకు ఎలా తెలుసు మన thanushka గారు? ఎలా అనిపించింది ఆవిడ ప్రిడిక్షన్స్? ఒక్కసారి మాతో షేర్ చేసుకుంటారా?
ఆ! అంటే ఇలా యూట్యూబ్ ద్వారా నేను చూసానండి.
ఆ
చూసి అలాగా అప్రోచ్ అయ్యాను తన ఫోను నంబర్ ద్వారా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు ఇచ్చింది బానే ఉంది.
ఉమ్,
దగ్గర దగ్గర ఇప్పుడు సిక్స్ మంత్స్ అవుతుంది. ఈలోపు నేను బానే అదే ఇల్లు గూడా కొనుక్కున్నాను.
ఉమ్. <laughs> ఇల్లు కూడా కొనుక్కున్నారు. ఓకే. అంటే అంతకుముందు ప్లాన్ ఉండిందా?
ఓకే. ఓకే.
ఎట్లా ప్రిడిక్షన్ తీసుకున్నప్పుడు ఆవిడ మీ ప్రిడిక్షన్స్ అంటే పాస్ట్ కూడా చెప్తారు, ఆవిడ సమస్య ఏంటో ఆవిడ ముందు చెప్తారు కదా, అవన్నీ మీకు మ్యాచ్ అయ్యాయా?
అవునవును.
ఎట్లా అనిపించింది?
అంటే తను చేసిన తర్వాత నాకు చాలా వరకు ఫైనాన్షియల్‌గా నేను చాలా ట్రబుల్స్‌లో ఉన్నాను.
ఉమ్,
మళ్ళీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండేవి.
ఉమ్.
అయన్నీ చాలా వరకు క్యూర్ అయినియి.
క్యూర్ అయ్యాయి. ఉమ్, ఉమ్.
ఆ! తర్వాత మళ్ళీ నాకు బానే ఉందని చెప్పి మళ్ళీ మా సిస్టర్‌కి గూడా ఇచ్చాను.
ఓకే.
తనకు గూడా చాలా ఇదిగా ఉంది అన్నారు.
ఉమ్,
ఫ్రీగా మంచిగా అవుతుందన్నారు.
ఉమ్, ఉమ్.
తను తీసుకొని టూ మంత్స్ అవుతుంది.
Okay.
Okay.
Oh wonderful, wonderful.
Past బాగా చెప్పాను ఆవిడ.
ఆ!
Past ఎట్లా మీకు ఇప్పుడు పాస్ట్ గురించి కూడా చెప్పి ఉండుండాలి.
చెప్పారు.
పాస్ట్ అంటే, అంటే తను చెప్పారు నాకు.
ఉమ్,
ఇలాగ నా సమస్యలు నాకు తెలుసు కాబట్టి తను నాకు చెప్పారు.
ఉమ్, ఉమ్,
ఇలాగా మీకిలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది గదా! అని చెప్పారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ చెప్పటం నాకు ఓకే అనిపిచ్చింది. నాకు జరిగే సమస్య నాకు తెలుసు కాబట్టి ఆ!
ఉమ్. కరెక్టే చెప్తున్నారు అనిపించింది.
కరెక్ట్‌గా చెప్తున్నారని అనిపించింది.
<laughs> Right, రైట్,
ఇంకా అలా నేను ప్రొసీడ్ అయ్యానన్నమాట.
రైట్, రైట్. ఇప్పుడు సొంత ఇల్లు కూడా కొనుక్కున్నారు. చాలా చాలా సంతోషం. ఎప్పుడు మరి గృహప్రవేశము? <laughs> అయిపోయింది.
ఆ! గృహప్రవేశం గూడా అయిపోయిందండి. టూ మంత్స్ అవుతుంది.
<laughs> Very good, very good. చాలా చాలా సంతోషం. ఏం లేదు, ఇప్పుడు మీకు జరిగినటువంటి విషయము పది మందికి తెలియాలి డెఫినెట్గా. ఇప్పుడు ఎన్నో కన్ఫ్యూజన్స్తో ఉన్నారు జనాలు, ఎలా వెళ్ళాలి, ఎవరిని నమ్మాలి తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి మీ ఎక్స్పీరియన్స్ని అడగడం జరిగింది.
అవును.
Thank you so much me ఎక్స్పీరియన్స్ని నాతో షేర్ చేసుకున్నందుకు.
అవునవునండి.
<laughs> Thank you అండి.
Okay madam. Okay.
Thank you.
Thank okay.
అద్భుతం అండి. సొంత ఇల్లుని చాలా ఇమ్మీడియట్గా. <laughs>
యాక్చువల్‌గా ఏందంటమ్మా, కొన్ని విషయాలు క్లయింట్స్ కూడా పాపం వాళ్ళు పర్సనల్ విషయాలు చెప్పుకోలేదు కదా! అసలు నేను కూడా లైవ్‌లో చెప్పనివ్వను. <smacks lips> ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు పర్సనల్‌గా వాళ్ళు తెలుసుకున్నప్పుడు, సో వాళ్ళు బాగా అయిన విషయం చెప్తారు.
అవునవును అవును
వాళ్ళు పాస్ట్ జరిగిందంతా నేను చెప్పేసాను.
అవును.
ఆమెకు అన్ని కరెక్ట్ మ్యాచ్ అయింది.
సో, ఆ విషయాలు షేర్ చేసుకోలేదు వాళ్ళు. వాళ్ళు కానీ మనం కూడా అట్లా అసలు కనుక్కోవడం కరెక్ట్ కాదు.
అదే అదే
బట్ అయితే పాస్ట్ బాగా చెప్పానని మీరు అన్నారు కదా!
కరెక్ట్ కాదు.
హండ్రెడ్‌కి హండ్రెడ్ పర్సెంట్ ఆమెకున్న సమస్యలు అలా చెప్పాను.
అయితే ఇదే కాంటెక్స్ట్ లో అసలు సొంతింటి కల అనేది చాలా మందికి ఉంటుందండి.
అవునుమా.
అది తీరట్లేదు, డబ్బులున్నా తీరవు కొన్ని పరిస్థితుల్లో. అసలు అది ఇంకా విచిత్రంగా అనిపిస్తుంది.
అవును.
అంటే చేతిలో డబ్బులు ఉండి కూడా సరైన మనకు నచ్చినది మనకు సూట్ అయ్యేదట్టు దొరకదు.
కరెక్ట్.
ఒకవేళ దొరికిందంటే ఇద్దాం అడ్వాన్స్ అనుకునేలా అయిపోయిందండి ఆ ఇల్లు అంటూ ఉంటారు.
అవును. హ్మ్. <chuckles> నిజం.
ఇట్లా రకరకాల సమస్యలండి. ఎందువల్ల వస్తుంది అసలు సొంత ఇంటి కల ఎలా తీర్చుకోవాలి?
యాక్చువల్‌గా ఏమైందంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా వీళ్ళ జాతకం కూడా చూసినప్పుడు లగ్నం నుంచి ఫోర్త్ హౌస్ వాళ్ళకి జాతకంలో వీక్ ఉంది. సుఖం లేదు ప్లస్ సొంత గ్రహ యోగం గురించి. అప్పుడు వీళ్ళ డబ్బుల విషయంలో చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నారు. కానీ కొనుక్కోవాలనేది చాలా ఇయర్స్‌గా వాళ్ళకి కూడా ఉంటాయి కదా కొన్ని ఆశలు. సో, మన సొంత ఇల్లు ఉండాలి. వీళ్ళు ప్లాన్ చేసిండ్రు. సో, వీళ్ళ జాతకం ఎంత నిజమో అంతే క్లయింట్లు కూడా ఉంటాయి సమస్య, అది కూడా చెప్తున్నా. వాళ్ళ లగ్నానికి ఫోర్త్ లార్డ్. అది వీక్ ఉన్నప్పుడు వాళ్ళకి ఆశలు ఉన్నా కొనుక్కోలేకుండా పోతారు. డబ్బులు ఉన్నా కూడా కొంతమంది కొనుక్కోలేకుండా పోతారు.
కొనుక్కోలేకపోతారు.
అసలు అవి ఆహ్, వాళ్ళ చక్రంలో వాళ్ళకి అసలు కొనుక్కోనివ్వదు. ఆ డబ్బులు మళ్ళీ వేరే ఏదో ఒక విషయానికి షే- ఇన్వెస్ట్ చేయడమో, లేదు వేరే సమస్యలు రావడం వల్ల అది అలానే ఆగిపోతూ ఉంటది. కొంతమంది మీరు చూడండి, ఇల్లు కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిన కొన్ని రోజుల్లోనే ఆగిపోతుంది. సో, మళ్ళీ అది అసలు అలానే ఉండిపోతుంది.
అవునవును అవును.
అసలు ఇవి వచ్చి లగ్నానికి ఫోర్త్ హౌస్ వాళ్ళ సొంత గ్రహ యోగం గురించి. మనం వీళ్ళకి ఇచ్చిన ప్రతి రెమెడీ ఎలా ఇచ్చామంటే, ఫస్ట్ వన్ వాళ్ళకి కొన్ని నెగిటివ్ ఎఫెక్ట్ ఉన్నాయి. సో, అది రిమూవ్ చేసాం. దాంతో వాళ్ళకి జాతకంలో ఫోర్త్ హౌస్ వాళ్ళ గ్రహ యోగం గురించి ఆ మాట కూడా ఆమె అన్నారు, మేడం మేము సొంత ఇల్లు కొనుక్కోలేకుండా పోతున్నామని చెప్పారు. సో, తర్వాత ఏమైందంటే ఆమె వాయిస్ మెసేజ్ పెట్టారు చూడండి, అది కూడా నేను మీకు వినిపించాను. యాక్చువల్గా మేము మంచిగా కొనుక్కున్నాం మేడం అని చాలా సంతోషంగా పెట్టారు. వాళ్ళ సిస్టర్కి కూడా ఈమెనే రెఫరెన్స్ ఇచ్చారు. వీళ్ళ సొంత గ్రహ ప్రవేశం రోజు వాళ్ళ సిస్టర్ని పిలిపించారు. ఆ రోజు ఆ ఇట్లా మీరు ఇంత డెవలప్ అయ్యారు ఎలా అని మాట్లాడుకుంటారు కదా, షేర్ చేసుకుంటారు కొన్ని విషయాలు. అప్పుడు ఈ మేడం దగ్గర మాట్లాడాను, నా రెమెడీ ఫాలో అయ్యాను, చాలా బాగా అయింది అని వాళ్ళ సిస్టర్కి చెప్పి వాళ్ళ సిస్టర్ కూడా ఫాలో అయ్యింది.
Beautiful beautiful.
So హ్మ్.
అసలు మామూలుగా ఇన్ జనరల్ గా అయితే ఆ ఎవరి జన్మ జాతకంలో అయినా లగ్నం నుంచి ఫోర్త్ హౌస్ అనేది చూసుకుని చెప్తారు, దాన్ని బట్టి రెమెడీ ఇస్తారు కదా.
జాతకంలో మంచి ఫోర్త్ హౌస్ అవును చేస్తాం. తప్పకుండా.
కామన్.
వాస్తు కూడా చూడండి దీనికి రిలేటెడ్గా ఉంటుంది. ఎట్లానంటే వాస్తు ఒకరి ఇల్లు చూడండి మంచిగా చూసి కడుతున్నారు, వాస్తు చూసే కడుతున్నారు కదా ఇప్పుడంతా. బట్ అయితే ఎందుకు దోషం ఉంది?
అవును అవును.
ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత అదే రోజే సమస్య వస్తుంది అని అంటారు, అదే రోజులోంచే మాకు వేరే పెద్ద నెగిటివ్ ఎఫెక్ట్ జరిగింది, వేరే ప్రాబ్లమ్స్ వచ్చింది అని చెప్తూ ఉంటారు. ఇవన్నీ ఎందుకు? వాస్తు చూసి కట్టుకుని వెళ్ళిన ఇంట్లో వాళ్ళ జాతకంలో లగ్నంలోంచి ఫోర్త్ హౌస్లో నెగిటివ్ గ్రహం ఉంటే ఆ ఇంటి కొత్త ఇంటికి వెళ్ళినప్పట్లోంచి వాళ్ళకి అసలు ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, గొడవలు ఇలాంటివి వస్తుంది. జాతకానికి వాస్తుకు కూడా సంబంధం ఉంటుంది.
అదే మీరు ఇప్పుడు అడిగారు కదా! దీన్ని మనం ఒకవేళ అంటే దీనికి సంబంధించిన పూజలు చేసుకుంటే అయితుందంటే మంచిగా అయితది.
రైట్. అయితే అది ఆ, ఓ.
వాస్తుని కూడా సరి చేయవచ్చు జాతకంలో. <laughs>
వాస్తుని కూడా సరి చేయొచ్చు. అద్భుతం. అయితే అది డెఫినెట్ గా వాళ్ళ జాతకాన్ని బట్టి ఏదో కామన్ రెమెడీ అనేది కాకుండా జాతకాన్ని బట్టి కస్టమైజ్ చేసి ఆ, చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది.
కాదు. చేయాలిమ్మా. అవునుమా.
అయితే మీరు ఇందాక అన్నట్టుగా వాస్తు అందరూ కూడా వాస్తు చూస్తున్నారండి, చూడకుండా ఎవ్వరు కట్టట్లేదు కదా.
అవునుమా.
అయినప్పటికీ సమస్యలు ఎలా వస్తున్నాయి అంటే చూసే వాళ్ళలో లోపం ఉందా లేకపోతే అసలు ఏంటి?
సరే. ఇప్పుడు ఇంత ముందుకు కూడా మన డైరెక్ట్ అపాయింట్‌మెంట్ ఇచ్చినప్పుడు ఒక మేడం వెస్ట్ మారేడ్పల్లి నుంచి వచ్చారు. డైరెక్ట్ ఆఫీస్‌కొచ్చినప్పుడు ఏమైందంటే వాళ్ళ జాతకం చూడంగానే ఈయనకొచ్చి సొంత గ్రహయోగం అంటే తన పేరు మీద హౌస్ రిజిస్ట్రేషన్ అయిందా అని అడిగాను. అవును అన్నారు. సో, అది రిజిస్టర్ అయిన తర్వాతలోంచి తనకు చాలా మేజర్ హెల్త్ ఇష్యూ. అసలు చెప్పాలంటే ఎన్నో కోట్లు పెట్టి కొనుక్కున్న ఇల్లు అది వెస్ట్ మారేడ్పల్లిలో.
రిజిస్ట్రేషన్ అయినా కూడా దాని ఇంపాక్ట్ ఉంటుంది.
రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఈయనకు అసలు బాలేదు. అయ్యో! ఇన్ని కోట్లు పెట్టి మన సొంత ఇల్లు కొనుక్కున్న తర్వాత ఈ ఇల్లే బాలేదని చెప్తున్నారు మరి ఎలా? బట్ అందరూ బాగున్నారు. ఇతనికి ప్రాబ్లమ్ వచ్చింది. ఈయన వల్ల ఏమైతుంది? ఇంట్లో పెద్దవాళ్ళే బాలేనప్పుడు మళ్ళీ వాళ్ళకి కూడా సమస్య ఉంటుంది కదా!
ఆబ్వియస్గా ఆబ్వియస్గా
కానీ అప్పుడు ఏమైంది మరి ఏం చేయాలి మేడం? మీరు చెప్పింది కరెక్ట్. ఎందుకు అతనికి బాలేదు? వాస్తు మేము పెద్ద పెద్ద పండితులు తీసుకొచ్చి కట్టించాం. వాస్తు అంటే హండ్రెడ్ పర్సెంట్ చూసి కట్టామండి అని అన్నారు. కానీ ఎందుకు మీరు నేను చెప్పినా నేను చెప్పాను మీ ఇంటికొచ్చిన తర్వాతనే సమస్య వచ్చింది. అది అయితే కరెక్టా కాదా అంటే, అవును మీరు చెప్పింది అయితే నిజం. అప్పుడు నేను చెప్తాను మీకు ఎందుకు ఆ సమస్య వచ్చింది అనేది చెప్తే అప్పుడు ఏమన్నారు, వాళ్ళ హౌస్ నంబరు వాళ్ళకి నెగిటివ్ కేతుతో మాంది ఉండింది ఫోర్త్ హౌస్లో. ఆ మాంది పవర్లోనే ఆ హౌస్ ఉంది. అప్పుడు ఏమైతుందంటే సెవెన్ కేతు, అది కేతు ఎలాంటి ఇష్యూస్ ఇస్తుంది? హార్ట్ అంటే వాళ్ళకి హార్ట్ సంబంధించిన ఇష్యూ, హెల్త్ ఇష్యూ ఇస్తుంది. సేమ్ ఆ ప్రాబ్లమే ఉంది తనకి. ఇంటికి వెళ్ళిన రోజే హెల్త్ బాగాలేదు. నెగిటివ్ వస్తు అంటే వసించేది, అక్కడ ఉండేది. సో దానికైతే దాని పేరు వాస్తు సంస్కృతిలో మనకు చెప్పాలంటే కూడా. అయితే దీంట్లోనే నె నెగిటివ్ ఎఫెక్ట్ ఉన్నప్పుడు అదే ఇంట్లో పూజ చేస్తే ఎక్కడ ఫలితం ఉంటుంది?
రైట్.
అందుకే మనం ఏం చెప్తామంటే వశీకరణం ఫాలో అయిన తర్వాత మిమ్మల్ని వెల్ వేరే ఇంటికి వెళ్ళనిస్తుంది, వెళ్ళిన తర్వాత చాలా బాగా అవుతారు అని చెప్తూ ఉంటాను.
రైట్.
సో వాస్తులో చాలా విషయాలు ఉంది మా.
<laughs>
అసలు నిజంగా ఫేసింగ్ కూడా చూడాలి వాస్తుది. తర్వాత ఏంటంటే ఆ ప్లేస్ పర్టికులర్గా స్క్వేర్లో ఉందా, రెక్టాంగిల్లో ఉందా, లేదా ఈశాన్యం కానీ నైరుతి కానీ కట్ అయిందా లేదా, ఇవన్నీ చూస్తాం.
Right
అవన్నీ చూసుకుని జాతకం చూడాలి తప్పకుండా.
right right definitely definitely చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారండి.
<laughs> అవును.
Thank you so much. నమస్తే.
నమస్తే.